ఓం నమో వెంకటేశాయ. హిందూ టెంపుల్ గైడ్కి స్వాగతం. నా పేరు రాజచంద్ర. మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు tirumala తిరుపతి దేవస్థానానికి సంబంధించిన తాజా సమాచారాన్ని మీకు అందిస్తుంటామండి. మీరు మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకు ముందే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక ఎప్పట్లానే లైక్ చేసి ప్రోత్సహించండి. ఈ వీడియో ప్రత్యేకించి వికలాంగుల దర్శనాలకు సంబంధించి కొత్తగా టీటీడీలో ఎటువంటి రూల్స్ ఉన్నాయి, వాళ్ళకి దర్శనాలు ఏ విధంగా ఉంటాయి, అదేవిధంగా అక్కడికి వెళ్ళిన తర్వాత రూమ్స్ పరిస్థితి ఏంటి, ఈ లాకర్ పరిస్థితి ఏంటి, సో వాళ్ళతో పాటు తోడుగా ఎవరిని తీసుకువెళ్ళాలి, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దామండి. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు కాబట్టి ఒకే వీడియోలో అంతా డౌట్స్ క్లారిఫై చేద్దాం. నాతో పాటు మా కోటి గారు ఉన్నారు. మా కోటి గారు హిందూ టెంపుల్ గైడ్ వాట్సాప్ గ్రూప్లో అడ్మిన్ అనమాట. ఈయన రీసెంట్గా వెళ్ళొచ్చారండి, అందుకని ఈయన కోసం వీళ్ళ ఇంటికి వచ్చాను నేను. ఎలానో వచ్చాను కదా అని చెప్పేసి వీడియో చేసేస్తున్నాను అనమాట. నమస్కారం కోటి గారు, మా వాళ్ళందరూ చెప్పండి.
నమస్తే అండి. నమస్తే అండి అందరికీ. హిందూ టెంపుల్ గైడ్ అడ్మిన్ సభ్యులందరికీ నమస్కారం.
ఎందుకంటే ఈయనకి ఆ వాట్సాప్ గ్రూప్లో హిందూ టెంపుల్ గైడ్ అడ్మిన్ అందరికీ నమస్కారం అనడం అలవాటు అనమాట. సో అందుకని చెప్పేసి ఇక్కడ కూడా అందరికీ నమస్కారం చెప్పేస్తున్నారు. ఈయన కోటి గారు రీసెంట్గా వికలాంగుల దర్శనాలకు సంబంధించి ఆయన వెళ్ళి రావడం జరిగిందనమాట. సో ఇప్పుడు ఆయన అడుగుదాం. కోటి గారు, మన వాళ్ళందరికీ చెప్పండి, అసలు వికలాంగులకు సంబంధించి ఈ టికెట్స్ ఎప్పుడు బుక్ చేసుకోవాలి, లేదా డైరెక్ట్గా వెళ్తే కనుక అక్కడ మీకు మన వాట్సాప్ గ్రూపుల్లో వస్తున్న మెసేజ్ లాగా మీరేమీ టికెట్లు ఏం బుక్ చేసుకునే అవసరం లేదు, డైరెక్ట్గా కొండపైకి వెళ్ళిపోతే కనుక ఉదయం 10 గంటలకి, మధ్యాహ్నం 3 గంటలకి ఇవన్నీ దర్శనాలు ఇస్తున్నారు. పైగా టీలు కాఫీలు కూడా మీకు ఇస్తున్నారని చెప్తున్నారు. అది ఎంతవరకు నిజమో చెప్పండి.
అది కొండపైన అన్నది ఆఫ్లైన్లో అన్నది ఎటువంటి దర్శన టికెట్లు అక్కడ ఇవ్వట్లేదండి. ఓన్లీ మనం 3 నెలల ముందుగా ఎప్పుడైతే ఈ టికెట్స్ రిలీజ్ చేస్తారో, ఏ నెలకైతే ముందు 3 నెలల ముందు ఎప్పుడు రిలీజ్ చేస్తారో అప్పుడే మనం ఆన్లైన్లో బుక్ చేసుకుని ఆ టికెట్ ప్రింట్ తీసుకుని వెళ్తేనే దర్శనం అనేది ఉంటుందండి. అది రోజుకి 2 స్లాట్లు కాదండి, ఓన్లీ ఒక స్లాట్లోనే మధ్యాహ్నం 3 గంటలకే మనకి దర్శనానికి పంపిస్తారు.
అది మీరు రీసెంట్గా అంటే ఎప్పుడు వెళ్ళారో డేట్ కూడా చెప్పండి మా వాళ్ళకి.
మొన్న రీసెంట్గా నేను 15th వెళ్ళానండి, డిసెంబర్ 15వ తారీఖున వెళ్ళి దర్శనం చేసుకున్నాను ఆదివారం.
ఓకే, సో డిసెంబర్ 15 వెళ్ళారు కాబట్టి ఇది తాజా అప్డేట్స్ కింద మీరు చూడాలన్నమాట ఇవి. ఓకే అండి. ఇప్పుడు ఎలా వెళ్ళొచ్చారు కాబట్టి ఇంకొక డౌట్ ఏంటంటే మన వాళ్ళకి, ఇప్పుడు ఈ ఆన్లైన్లో బుక్ చేసుకునేటప్పుడు యాప్లో బుక్ చేసుకుంటే త్వరగా అవుతుందా, లేదంటే కనుక మన క్రోమ్ బ్రౌజర్ కానీ లేదంటే ఇతర బ్రౌజర్లో చేసుకుంటే త్వరగా అవుతుందా?
యాప్లో నేను ఇప్పుడు దగ్గర దగ్గర ఒక 5-6 సార్లు వెళ్ళానండి. 5-6 సార్లు కూడా యాప్ ద్వారా బుక్ చేసుకుని వెళ్ళాను, ఎటువంటి ఇబ్బంది లేదు.
ఓకే అండి.
అలానే క్రోమ్లో కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఒక్కొక్కసారి ఈ యాప్ కంటే క్రోమే బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే కొన్ని సిచ్యువేషన్లో అక్కడ ఫోటో అప్లోడ్ దగ్గర కొంచెం ఇబ్బంది పడుతున్నాం యాప్ ద్వారా అయితే.
ఆహా,
ఈ క్రోమ్ ద్వారా ఉన్నప్పుడు ఎటువంటి ఇబ్బంది ఉండట్లేదు.
ఓకే. అవి ఫోటో అప్లోడ్లో మన వాళ్ళు అడిగే ప్రశ్న ఏంటంటే అండి, ఈ సైజ్ ఎంత ఉండాలి? రెండోది ఏంటంటే మా ఆధార్ కార్డు ఫోటో పెట్టాలా మా ఫోటోనా, లేదంటే కనుక వికలాంగులు సంబంధించి సర్టిఫికేట్ కానీ అప్లోడ్ చేయాలా అని డౌట్ అనమాట.
అంటే ఇది సీనియర్ సిటిజన్స్కి అయితే మన ఆధార్ కార్డు ఎవరిదైతే 65 సంవత్సరాలు ఉన్న వాళ్ళకి సీనియర్ సిటిజన్ అండి, వాళ్ళ ఆధార్ కార్డు అప్లోడ్ చేయాలండి. 65 సంవత్సరాలు ఉన్న వాళ్ళు ఆధార్ కార్డు అప్లోడ్ చేయాలి సీనియర్ సిటిజన్స్ వరకు. అదే వికలాంగులైతే వాళ్ళ యొక్క గవర్నమెంట్ ఇచ్చినటువంటి సర్టిఫికెట్ 45 45% ఎంత ఉంటుంది, నా వరకు అయితే 75 ఉంది. అది ఉంది. ఆ సర్టిఫికేట్ అనేది అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేస్తేనే అప్పుడు మనకి వాళ్ళు మళ్ళీ అక్కడ చూస్తారు మనకి.
ఓకే. అంటే సీనియర్ సిటిజన్ వచ్చేసి ఆధార్ కార్డు మాత్రమేనండి. అంటే ఇప్పుడు సీనియర్ సిటిజన్ అంటే ఇప్పుడు ఇద్దరు వెళ్తుంటారు కదా, వాళ్ళిద్దరే అప్లోడ్ చేయాలా ఒకరివేనా?
ఎవరిదైతే 65 సంవత్సరాలు దాటి ఉందో వాళ్ళ ఆధార్ కార్డు మాత్రమే అప్లోడ్ చేయాలి. కూడా వెళ్ళే స్పౌజ్ ఆధార్ కార్డు అవసరం లేదు. మనం అక్కడ స్పౌజ్ కింద ఎంటర్ చేసినప్పుడు వాళ్ళ పేరు, వాళ్ళ డీటెయిల్స్ ఇవ్వాలంతే. ఆధార్ కార్డు అప్లోడ్ చేయక్కర్లేదు
ఓకే, senior citizen.
Senior citizens.
ఇక్కడ మీకు వికలాంగులకు సంబంధించి ఓన్లీ సర్టిఫికేట్, గవర్నమెంట్ ఇచ్చిన వాళ్ళ సర్టిఫికేట్ ఒకటే.
గవర్నమెంట్ ఇచ్చే సర్టిఫికేట్ ఒకటే అప్లోడ్ చేయాలండి.
ఓకే.
కూడా స్పౌజ్ది ఆధార్ కార్డు, ఆధార్ నెంబరు, పేరు, వయసు ఎంటర్ చేసి వదిలేయడం.
ఓకే ఓకే. అంటే చూడండి, ఇప్పుడు మనకి సాధారణంగా టీటీడీ వాళ్ళు పెట్టిన రూల్ ప్రకారం ఏంటంటే సీనియర్ సిటిజన్స్కి ఇంతకుముందు ఎవరిని పడితే వాళ్ళని తోడు తీసుకెళ్లేవాళ్ళు. తాజా రూల్స్ ప్రకారం ఏంటంటే వాళ్ళ భార్యను మాత్రమే తీసుకువెళ్ళాలి, అది కూడా 50 సంవత్సరాలు దాటి ఉండాలి అన్న రూల్ పెట్టారు.
అవునండి, అవునండి, అవునండి,
కొంతమంది ఏం చేస్తున్నారంటే ఆ స్పౌస్ అంటే భార్య అనే అర్థంలో 50 సంవత్సరాలు దాటిన ఎవరైనా ఆడవాళ్ళని వాళ్ళు తీసుకువెళ్తున్నారు.
అవునండి.
ఇప్పుడు వికలాంగులకు సంబంధించి కూడా సేమ్ అదే రూల్ ఉంటుందా? అంటే
వికలాంగులకు వచ్చి అంటే నేను 5-6 సార్లు వెళ్ళినప్పుడు కూడా ఫ్యామిలీతో వెళ్ళానండి. మా మిస్సెస్ని తీసుకుని వెళ్ళాను. అప్పుడు మనకి నా వరకు అయితే అదే ఫ్యామిలీ వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అంటే నేను బయట వ్యక్తితో ఎప్పుడు వెళ్ళలేదు, ప్రయత్నం అనేది చేయలేదండి,
అంటే మీరు మీ భార్యను తప్ప బయట వాళ్ళు ఎవరిని తీసుకెళ్ళలేదు.
తీసుకుని వెళ్ళలేదండి.
సాధారణంగా మరి వాళ్ళకి మీకు తెలిసినంత వరకు చూస్తుంటారు కదా అక్కడ, భార్య కాకుండా వేరే ఎవరన్నా అంటే వాళ్ళ ఫ్రెండ్స్ కానీ లేదంటే వాళ్ళ బంధువులు కానీ ఎవరో ఒకరిని, ఎందుకంటే సీనియర్ సిటిజన్ అంటే వేరు, ఈ వికలాంగులు అంటేనే ఎవరో ఒకరు తోడు ఉండాలి.
ఉండాలండి.
సో కాబట్టి వాళ్ళకి ఏమైనా అవకాశం ఉందా లేదా?
అంటే నేను చూసినంత వరకు హ్యాండిక్యాప్స్కి వాళ్ళ ఇంట్లో ఎవరో ఏదో ఒక మెంబరు, అంటే పెళ్ళైన వాళ్ళు అనుకోండి వాళ్ళకి ఒక భర్త కానీ భార్య కానీ తోడు ఉంటారు. పెళ్ళి అవ్వలేని వాళ్ళకి వాళ్ళ తల్లి కానీ తండ్రి కానీ లేకపోతే వాళ్ళ బ్రదర్ కానీ ఎవరొకరు ఎవరినైనా సరే వాళ్ళు అనుమతిస్తున్నారండి.
ఓకే.
అంటే ఎవరొకరు అనేది స్పౌజ్ కూడా ఎస్కాట్ ఉండాలి కాబట్టి అలా అలౌ చేస్తున్నారు, ఇబ్బంది ఏం పెట్టట్లేదు.
ఓకే. అంటే ఇప్పుడు వాళ్ళకి ఏజ్ లిమిట్ ఏమైనా ఉందా? అలాంటి ఏమీ లేదా?
ఈ వయోవృద్ధుల దర్శనం అయితే గనక, అదే సీనియర్ సిటిజన్ దర్శనం అయితే గనక 50 సంవత్సరాలు దాటి ఉండాలండి కూడా వెళ్ళే వాళ్ళకి. ఈ వికలాంగుల దర్శనానికి మాత్రం కూడా వెళ్ళే వారికి వయసుతో సంబంధం లేదు. కూడా ఎవరొకరు వాళ్ళకు తోడు అనేది ఉండాలంతే.
ఓకే. ఈ విషయంపై మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నానండి. ఇక రెండో విషయం సార్, ఇప్పుడు దర్శనానికి వెళ్తారు, ఇప్పుడు వీళ్ళ రిపోర్ట్ ఎక్కడ చేయాలి?
ఎన్ని గంటలకు దర్శనం ఉంటుంది? ఎలానో 3 అని చెప్పారు కాబట్టి ఎన్ని గంటలకు దర్శనం అంటే 3 గంటలకు దర్శనం ఉంటుంది. వీళ్ళు ఏ టైంలోగా అక్కడికి వెళ్ళాలి, ఎక్కడ రిపోర్ట్ చేయాలి?
మనకి బ్రిడ్జ్ దగ్గర కింద ఒక హాల్ ఉంటుందండి. మనకి 1 గంటకల్లా రిపోర్టింగ్ టైం ఆల్రెడీ మనం ఆన్లైన్లో బుక్ చేసుకున్నటువంటి టికెట్ మీద ఉంటుంది. మనం 1 గంట నుంచి 2, 2:30 అంతకంటే మ్యాక్సిమం 2 లోపు అక్కడికి వెళ్ళేలా చూసుకోవాలండి వీళ్ళందరూ కూడా.
ఓకే.
2:30 దాటుతుంటే వాళ్ళు అయితే అలౌ చేయట్లేదు, గేట్ తాళం వేసేస్తున్నారు.
అబ్బో!
తర్వాత ఇంకా తీరు ఆ టికెట్ అయితే ఇంకా క్యాన్సిల్ అయిపోయినట్టే. మళ్ళీ వాళ్ళకి 3 నెలల వరకు ఇంకా దర్శనం అనేది లభించదు.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు మన బ్రిడ్జ్ ఉంది చూడండి, బ్రిడ్జ్ దగ్గర వెళ్తే తెలిసిపోద్ది వీళ్ళకి.
ఆ బ్రిడ్జ్ నుంచి పక్కనేనండి. అక్కడి నుంచి మీకు వయోవృద్ధుల దర్శనం అని రాసి ఉంటుంది. మా ఎదురు నుంచి వెళ్ళిపోతే అలా అందులోకి వెళ్ళిపోతాం, హాల్లోకి వెళ్ళిపోతాం.
ఓకే. అంటే ఇప్పుడు మీకు
మీకు ఇంకొక సదుపాయం కూడా ఉందండి. వీళ్ళు రాంబగీచా బస్ స్టాండ్ దగ్గర ఎదుర్కొంటా హాల్ దగ్గర నుంచి ఉంటే అక్కడి నుంచి ఎలక్ట్రికల్ వాహనం ఉంటాయండి.
ఓకే. లైబ్రరీ ఏంటి మ్యూజియం దగ్గర.
మ్యూజియం దగ్గర
మ్యూజియం.
నుంచి ఉంటే అక్కడి నుంచి ఎలక్ట్రికల్ వెహికల్స్ అనేది TTD వాళ్ళు అరేంజ్ చేయడం జరిగింది. అక్కడి నుంచి వాళ్ళందరినీ కూడా సర్టిఫికేట్ చూపిస్తే, మనకి చూపిస్తే టికెట్ ఆ ఎక్కించుకుని డైరెక్ట్ మనల్ని ఎక్కడికైతే హాల్ దగ్గరలో దింపేస్తారో అక్కడి నుంచి మనం వెళ్ళిపోవచ్చు.
ఓకే. ఓకే. ఇప్పుడు ఈ హాల్ దగ్గర వీళ్ళకి అందరికీ ఎటువంటి సౌకర్యాలు ఉన్నాయి? అంటే కూర్చోవడానికి కానీ, లగేజ్ పెట్టుకోవడానికి కానీ ఇలాంటివి ఏమైనా ఉన్నాయా?
లగేజ్ పెట్టుకోవడం అంటే మన మొబైల్ ఫోన్స్, ఏమన్నా ఎలక్ట్రికల్ వాచ్లు, అలాంటి స్మార్ట్ వాచ్లు పట్టుకెళ్తే వాళ్ళు అలౌ చేయరండి. అక్కడే ఒక లాకర్ అనేది అరేంజ్ చేశారు, అక్కడే పెట్టేసుకోవాలి మనం. మళ్ళీ అది కూడా మళ్ళీ సాయంత్రం దర్శనం అయిపోయాక 4:30 లోపు వెళ్ళి తీసేసుకోవాలండి. లేకపోతే వాళ్ళు 4:30 దాటితే తాళం వేసుకుని వెళ్ళిపోతారు. మళ్ళీ ఆ మొబైల్ ఫోన్స్ అన్ని అక్కడ ఉండిపోతాయి. మర్నాడు మధ్యాహ్నం 1 గంట వరకు
అబ్బో! ఈ రూల్స్ కొంచెం జాగ్రత్తగా వినండి. ఎవరైతే దర్శనానికి వెళ్తున్నారో మీరు మొబైల్స్ అన్నీ అక్కడే ఇచ్చేయాలి, వేరే కౌంటర్ ఏం కాదు.
అక్కడే ఇచ్చేయాలండి, వేరే కౌంటర్ ఏం కాదు.
సో ఇచ్చేసిన తర్వాత మనకి దర్శనం అయిపోతుంది చూడండి 4:30 లోపు. అంటే మళ్ళీ మీరు ప్రత్యేకించి సార్ ఎందుకు చెప్తున్నారంటే మనకి మనం ఏం చేస్తామంటే లడ్డూ తీసుకోవడానికి కౌంటర్ దగ్గరికి వెళ్ళి కాసేపు లడ్డూలు తిని అలా చుట్టూరు తిరిగి ప్రశాంతంగా వస్తే కనుక అది క్లోజ్ చేస్తారంట. సో మీకు 4 గంటల కల్లా దర్శనం అయిపోతుంది కాబట్టి వెంటనే వచ్చేసి మీరు కలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇక ఇప్పుడు మీకు రూమ్స్ పరిస్థితి ఏంటి అసలు?
ఈ రూమ్స్ అనేది మనకి ఆన్లైన్లోనే ఈ దర్శనం అయితే ఎప్పుడు బుక్ చేసుకున్నామో అప్పుడే కూడా ఆన్లైన్ అకామిడేషన్ అనేది బుక్ చేసుకోవాలండి.
ఓకే. ఇప్పుడు అంటే చాలామంది తెలియక ఏమడుగుతుంటారంటే, ఇప్పుడు ఈరోజు మీరు టికెట్ బుక్ చేసుకున్నారనుకోండి, ప్రత్యేకించి సీనియర్ సిటిజన్ కానీ వికలాంగులకు సంబంధించిన కోటా కానీ వీళ్ళకంటూ ప్రత్యేకంగా రూమ్స్ దగ్గర కోటా ఏమైనా ఉంటుందని అడుగుతుంటారు. మా కోటాలో ఏమన్నా ఇప్పుడు టికెట్స్ ఎలా ఇస్తున్నారో అలా మాకేమైనా రూమ్ బుక్ చేసుకుంటే కోటా ఉంటుందండి, లేదంటే కనుక సిఆర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళినప్పుడు మాకేమైనా ప్రత్యేకించి లైన్లు కానీ కొన్ని రూమ్స్ ఇలా అట్టి పెడతారా మా కోసం అని అడుగుతుంటారు.
అదేమీ లేదండి. ఆన్లైన్లో అయితే మాత్రం అందరూ జనరల్గా ఎలా బుక్ చేసుకుంటారో అన్ని దర్శనాల వాళ్ళు మనం కూడా ఆ విధంగానే రూమ్ అనేది బుక్ చేసుకోవాలి. సిఆర్ ఆఫీస్ దగ్గర ఆఫ్లైన్లో తీసుకున్నప్పుడు కూడా సీనియర్ సిటిజన్కి కానీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి కానీ ఎటువంటి లైన్ లేదండి. అందరితో కలిపే లైన్లో ఉండి రూమ్ బుక్ చేసుకోవాలి.
ఇంకొకటి ఈ రూమ్స్ విషయానికి వచ్చాం కాబట్టి ఇప్పుడు ఈ వికలాంగులకి సంబంధించి కానీ లేదంటే సీనియర్ సిటిజన్కి సంబంధించి కానీ వీళ్ళు ఏమైనా రిక్వెస్ట్ చేస్తే, అంటే మాకు కాల్ బాగాలేదమ్మా, లేదంటే కనుక పెద్దవాళ్ళు నడవలేమంటే రూమ్స్ ఏమన్నా దగ్గర టెంపుల్ దగ్గరలో ఏమన్నా ఇచ్చే అవకాశం ఉంటుందా అండి?
అది వాళ్ళు అలాగే వాళ్ళు ఏమి చెప్పరండి. అది ఆన్లైన్ కాబట్టి అది ఆటోమేటిక్గా వాళ్ళు మీ మొబైల్కి మెసేజ్ వస్తుంది, ఎక్కడికి వస్తే అక్కడికి వెళ్ళాలని చెప్తున్నారండి వాళ్ళు అయితే.
ఓకే, అంతే తప్ప స్పెసిఫిక్గా మీకంటూ కోటా కానీ అలాంటివి ఏమీ లేదండి.
అలాంటివి ఏమి లేవు,
సో అందరితో పాటు నార్మల్గానే మన రూమ్ బుక్ చేసుకోవడం విధానం ఉంటుంది.
బుక్ చేసుకోవాలి. అవునండి,
ఇంకా ఏముండిపోయే క్వశ్చన్స్ అంటే ముఖ్యంగా ఈ సీనియర్ సిటిజన్ సంబంధించి చాలామంది మా మనవరాలను కానీ వాళ్ళని కానీ తీసుకెళ్ళొచ్చా తీసుకెళ్ళకూడదా అని అడుగుతూ ఉన్నారండి. ఎందుకంటే 12 సంవత్సరాల లోపు పిల్లలకి ఏ దర్శనం కన్నా సరే టికెట్ ఉండదు కదా, కాబట్టి మామూలుగా తీసుకెళ్తూ ఉంటారు.
ఉండదు.
ఇప్పుడు ఇక్కడ స్పెషల్గా ఈ సీనియర్ సిటిజన్ దర్శనం సంబంధించి వాళ్ళ మనవరాలను కానీ వాళ్ళని కానీ తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుందా?
ఈ వయోవృద్ధుల దర్శనానికి అయితే సీనియర్ సిటిజన్కి అయితే వాళ్ళకి ఎలవ్ లేదండి పిల్లల్ని తీసుకెళ్ళడానికి. ఎందుకంటే వాళ్ళు 60 సంవత్సరాల వయసు కాబట్టి ఇంకా మనవరాళ్ళే ఉంటారు వాళ్ళకి, కాబట్టి వాళ్ళకి ఎలవ్ లేదు. ఇప్పుడు నాకంటే మాకు మా అమ్మాయి ఉంది కాబట్టి ఆ అమ్మాయి ఆధార్ కార్డు ఒరిజినల్ కూడా పెట్టి చూపిస్తే అప్పుడు ఎలవ్ చేశారు. నాకు ఒక ఎక్స్పీరియన్స్ ఏంటంటే మొన్న వెళ్ళినప్పుడు చూశాను కాబట్టి ఒక ఆవిడ నన్ను అదే పాయింట్ చేసి అడిగింది, మీ అమ్మాయిని పంపారు మా అమ్మాయిని పంపలేదు ఏంటని అడిగారు. ఆవిడ వయసు 60 సంవత్సరాలు ప్లస్ ఉన్నారు. అప్పుడు నేను అన్నాను, ఇదే విషయం చెప్పాను, మరి మీ మనవరాలను అది యాక్సెప్ట్ చేయరండి, మా అమ్మాయి కాబట్టి పంపించారు అనేది నేను చెప్పాను ఆవిడతో. అంటే మీకు అక్కడ ఉన్న జరిగిన వాస్తవం మీకు చెప్తున్నాను.
ఓకే, అదే అదే అంటే అక్కడ ఉండే అధికారులను బట్టి ఒక్కొక్కసారి రద్దీ తక్కువ ఉందనుకోండి వాళ్ళు పంపిస్తున్నారు, రద్దీ తక్కువ లేకుండా కొంచెం రష్గా ఉందనుకున్న టైంలో మిగతా వాళ్ళని అంటే మనవరాలని వాళ్ళని పంపించడం లేదనమాట అండి. సో సీనియర్ సిటిజన్కి వెళ్ళే వాళ్ళు ఏం చేస్తారంటే మ్యాక్సిమం తీసుకుని వెళ్లకుండా ఉండడానికి ప్రయత్నించండి. ఇంక తప్పదు, ఇంటి దగ్గర పాప ఒక్కదే ఉంటుందండి అంటే కొంతమంది మనవరాళ్ళు తాతల దగ్గర పెరుగుతూ ఉంటారు కాబట్టి ఇంకా అలాంటప్పుడు తప్పదు మీకు తీసుకెళ్ళడం, కానీ అక్కడ రిక్వెస్ట్ చేసుకోవడమే. రూల్ ప్రకారం అయితే అలౌ చేయడం లేదు.
అంతే.
మనం చాలా వరకు అన్ని కవర్ అయినట్టేనా ఇంకేమన్నా?
అంతే. నా తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత 1 గంటకి రిపోర్టింగ్ చేసిన తర్వాత అక్కడ హాల్లోనే మనకి భోజనం ఒక సాంబార్ అన్నం పెరుగన్నం కూడా పెడుతున్నారండి.
ఆహా, ఓహో, ఇది ముఖ్యం, చాలా మంచిదండి ఇది.
ముఖ్యంగా పెడుతున్నారు.
ఎందుకంటే ఆ టైంలో మీరు మళ్ళీ వెంగమాంబకి వెళ్ళి భోజనం చేసి వద్దాం అనుకుంటే కనుక దర్శనం అందుకోలేకపోవచ్చు.
అందుకోలేకపోవచ్చు.
ఎందుకంటే వెంగమాంబలో ఎంత టైం పడుతుంది అని చెప్పలేము మనం.
సో కాబట్టి మీరు 1 గంట ఆ టైం అవుతుంది భోజనం చేయలేదంటే కనుక అక్కడే కొంచెం పెడతారు కాబట్టి హ్యాపీగా అందరూ వెళ్ళి రావచ్చు. అయితే
భోజనం చేసి స్వామివారిని దర్శించిన తర్వాత ఆ ఇద్దరికి చెరుకు లడ్డు అనేది ఉచితంగా ఇస్తారు.
లడ్డు కూడా ఓకే.
లడ్డు కూడా ఫ్రీగా ఇస్తారు.
రెండోదండి, ఇప్పుడు సీనియర్ సిటిజన్స్ ఫర్ సపోజ్ ఎవరో మీరే బుక్ చేసుకున్నారు, వెళ్ళలేదు మీరు ఆ దర్శనానికి. అంటే మీరు ఇప్పుడు మార్చి ఉందనుకోండి, మార్చి అలా వస్తుంది కదా, మార్చి బుక్ చేసుకున్నారు, మార్చికి వెళ్ళలేదు మీరు, ఏప్రిల్కి మళ్ళీ బుక్ చేసుకోవడానికి ఉంటుందా మీకు?
ఒకసారి ఇంకా టికెట్ బుక్ అయిన తర్వాత మనం వెళ్ళినా వెళ్ళకపోయినా అది బుకింగ్ అయిపోయినట్టేనండి. మళ్ళీ 90 రోజుల వరకు, మార్చి నుంచి మళ్ళీ 90 రోజుల వరకు మనకి టికెట్ అనేది బుక్ అవ్వదు. 90 రోజుల తర్వాత మనం మళ్ళీ బుక్ చేసుకుని దర్శనానికి వెళ్ళాలి.
ఓకే ఓకే. మా వాళ్ళందరికీ వచ్చిన డౌట్ ఏంటంటే ఈ టికెట్ అనేది బుక్ చేసుకున్న తేదీ నుంచి 90 రోజుల, దర్శనం అయిన తర్వాత నుంచి 90 రోజుల డౌట్ అనమాట.
దర్శనం ఎప్పుడైతే చేసుకున్నామో, ఇప్పుడు నేను డిసెంబర్ 15 చేసుకున్నానండి. డిసెంబర్ 15వ తారీఖు నుంచి 90 రోజులు పూర్తి అవ్వాలి.
ఓకే. అంటే మీ దర్శనం 15 అయింది కాబట్టి ఇక్కడ నుంచి 90 రోజులు లెక్కెట్టుకోవడమే.
అంతే. నేను మనం బుకింగ్ చేసుకున్నది అయితే నేను డిసెంబర్ అంటే నేను సెప్టెంబర్లో బుక్ చేసుకున్నాను, కానీ సెప్టెంబర్ నుంచి లెక్క కాదండి.
ఓకే.
దర్శనం ఏ రోజు స్వామివారిని దర్శించుకున్నామో అప్పటి నుంచి 90 రోజులు పూర్తయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ దర్శనం అనేది మనం బుక్ చేసుకోవాలి.
ఓకే. మరొక డౌట్ ఏంటంటే ఇప్పుడు దర్శనంతో పాటు అంటే మీరు ఒక దర్శనం చేసుకున్నారు ఈ కోటాలో, మీకేంటంటే ఇంకొక దర్శనం చేసుకుందాం అని చెప్పేసి 300 రూపాయల టికెట్ కానీ, లేదంటే అంగప్రదక్షిణ టికెట్ కానీ, లేదా అక్కడ ఏమైనా లక్కీ డ్రా ఉంటుంది కాబట్టి లక్కీ డ్రాలో వేసుకోవడం కానీ, సో ఇలాంటివి ఏమైనా చేయొచ్చా మీరు?
లక్కీ డిప్.
లేదంటే కనుక ఇంకా ఆ దర్శనంతో అయిపోయినట్టేనా మీది ఇంకా 90 రోజుల వరకు కూడా ఇంకా?
మనం ఈ 90 రోజుల వరకు ఈ 300 ఇవన్నీ కూడా మామూలుగా 500 రూపాయలు వర్చువల్ సేవ, 300 రూపాయలు స్పెషల్ ఎంట్రీ దర్శనం, అలాగే లక్కీ డిప్పు ఇవన్నీ వేసుకోవచ్చండి. ఒక ఓన్లీ దర్శనం టు దర్శనంకే ఓన్లీ ఒక senior citizen to senior citizen దర్శనమే 90 రోజుల గ్యాప్.
ఓకే
మిగతా దర్శనాలు ఆ దర్శనాల యొక్క లిమిట్ని బట్టి బుక్ చేసుకుంటాం అంతే.
ఓకే ఓకే.
దీనికి దానికి ఎటువంటి సంబంధం లేదు.
మా వాళ్ళు చూసి కొంచెం గట్టిగా చెప్పండి మా వాళ్ళకి అర్థమయ్యేలాగా.
సీనియర్ సిటిజన్ నుంచి సీనియర్ సిటిజన్ వరకు అయితే 90 రోజుల గ్యాప్ తీసుకుని బుక్ చేసుకోవాలండి. ఈ 300 రూపాయల దర్శనం టికెట్, అంగప్రదక్షిణ టికెట్ ఇవన్నీ కూడా మీరు మామూలుగా చేసుకోవచ్చు. దానికి దీనికి ఎటువంటి సంబంధం లేదు.
ఓకే. సో కాబట్టి మీరు చక్కగా అన్ని దర్శనాలు చక్కగా చేసుకోండి. ఇప్పుడు డిసెంబర్ 15 సార్ ఏం చేశారంటే ఈ కోటాలో బుక్ చేసుకున్నారు కాబట్టి 16 తారీఖున 300 రూపాయల దర్శనం టికెట్ చేసుకోవచ్చు. 15 కావాలంటే కళ్యాణం కూడా వెళ్ళొచ్చు. ఈయన ఆఫ్లైన్లో కావాలంటే కనుక మీరు లక్కీ డ్రా కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. సో వాటికి వీటికి సంబంధం లేదు.
అంగప్రదక్షిణ కూడా చేసుకోవచ్చు. అవునండి.
సో చాలా వరకు మొత్తం అడగకుండానే అన్నీ చెప్పేసాం మనం. సో కాబట్టి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక, ఎందుకంటే మేము చెప్పడం వేరు, ప్రాక్టికల్లో మీకు ఇంకా కొంచెం డౌట్స్ వస్తాయి కాబట్టి ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి. నేను కోటి గారికి కాల్ చేసి ఆ సమాధానం కూడా రాబెడతాను నేను. సంతోషం. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, ఇంకా డౌట్స్ ఉంటే మళ్ళీ కామెంట్ చేయండి. ఉంటామండి, మనం వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
Thank you కోటి గారు.
Okay, thank you.